తెలంగాణ తెచ్చిన నాయకుడిని పట్టుకొని కల్వకుంట్ల రావు అనే ఏకవచనంతో మాట్లాడతారు తెలంగాణను వ్యతిరేకించిన వాళ్ళనేమో గారు గారు అని మాట్లాడినప్పుడే అర్థమైంది అధ్యక్ష వారి సంస్కారం ఏందో వారి పరి పరిజ్ఞానం ఏందో అర్థమైంది అధ్యక్ష అది చూసిన ఇది ఒక ముఖ్యమంత్రి మాట్లాడిన మాట అది చూసిన అంబోతు అధ్యక్ష ఎవరు అధ్యక్ష అది చీమలు పెట్టిన పుట్టలో దూరిన పాము అధ్యక్ష కాంగ్రెస్ అనే పార్టీలో పాపం మా బట్టన్న మా శ్రీధర్ అన్న మా దామోదర్ అన్న మా ప్రభాకర్ అన్న అదేవిధంగా మా ఉత్తమ్ అన్న మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న మా దామోదర్ అన్న వీళ్ళందరూ కలిసి పెట్టిన పార్టీలో ఇవాళ దూరి ముఖ్యమంత్రి పదవి తీసుకుని ఆయన చీమలు పెట్టిన గుట్టలో పాముల గురించి మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది సార్ దయచేసి ఇంకొక మాట అధ్యక్ష అధ్యక్ష ఎన్ఆర్ఐలు నాన్ రిలయబుల్ అన్నారు అధ్యక్ష ఎన్ఆర్ఐలు నాన్ రిలయబుల్ ఇండియన్స్ అన్నారు నాన్ రిలయబుల్ ఇండియన్ అంటే అధ్యక్ష నేను అడుగుతున్నాను ఎవరు అధ్యక్ష ఎన్ఆర్ఏలకు టికెట్లు అమ్ముకున్నది ఎవరు అధ్యక్ష ఎన్ఆర్ఏలకు టికెట్లు అమ్ముకున్నది ఎవరికి తెలియదు అధ్యక్ష మాట కూడా అధ్యక్ష అధ్యక్ష ప్లీజ్ అధ్యక్ష ఇప్పుడు అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు హరీష్ రావు గారు నా పేరు తీసిండ్రు అంటే నేను అవకాశం ఇచ్చిన మంత్రి గారు పేరు తీసిండ్రు మంత్రి గారికి అవకాశం ఇద్దాం మనం ప్లీజ్ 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 సార్ నేను ఎక్కువ మాట్లాడాను సార్ రెండే అంశాలు మీరు ప్రస్తావించారు నా పేరే కానీ గారి పేరే కానీ వీళ్ళందరి పేరు ప్రస్తావిస్తూ వీళ్ళందరి కాదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది అధ్యక్ష చరిత్ర ఏంటి అంటే ప్రభుత్వం పార్టీలో మెజారిటీ ఉన్నప్పుడు మేము ఎప్పుడు కూడా హైకమాండ్ కప్పు చెప్తాము హై హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము శిరసా వహిస్తాము అది మేము పాటిస్తాము అధ్యక్ష గౌరవ్ కేటీఆర్ గారు మేం చెప్పింది అదే అధ్యక్ష మేం చెప్పింది అదే తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదు ఢిల్లీ నామినేట్ చేసిన ముఖ్యమంత్రి అని చెప్తున్నాను నేను కూడా కదా చెప్పాను నేను ఈ సంప్రదాయం అనేది కొత్తది కాదు అధ్యక్ష తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా తెలుసు కాంగ్రెస్ లో ఈ సిస్టమ్ ఉన్నది ఈ ఉన్నది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ యానవాతి పాటిస్తుంది ప్రతి ఒక్క శాసనసభ్యుడు కాంగ్రెస్ పార్టీ నుండి హైకమాండ్ గౌరవిస్తాడు హైకమాండ్ ఒక నిర్ణయాన్ని గౌరవిస్తున్న విషయాన్ని తమ ద్వారా గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష నేను ఒక్కడిని మాట్లాడుతున్నాను ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి గారితో సహా ఐదుగురు మంత్రులు ఇంటరప్ట్ చేస్తున్నారు ఇది ఏం పద్ధతి అధ్యక్ష ఇది అధ్యక్ష ఇది మీరు మీరు నడపాల హౌస్ని మీరు నడపాలా అధ్యక్ష వారు సార్ సార్ వినట్ సార్ వినట్స్ సార్ ఇన్ అ డెమోక్రసీ సార్ వీ హ్యావ్ అట్ మోస్ట్ రెస్పెక్ట్ ఫర్ యూ ప్రసాద్ గారు స్పీకర్ గారు మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది అధ్యక్ష అధ్యక్ష ద ఆపోజిషన్ ఇన్ అ డెమోక్రసీ హ్యాజ్ ఇట్స్ సే ద గవర్నమెంట్ హ్యాజ్ ఇట్స్ వే మేము మాట్లాడిన తర్వాత వాళ్ళకు పుష్కలంగా మైక్ ఇవ్వండి గంటలు గంటలు మాట్లాడమని నేను వద్దనట్లేదు సార్ కానీ ఈ రకంగా ఈ రకంగా ఒక వ్యక్తి మాట్లాడుతుంటే ఒక సభ్యుడు మాట్లాడుతుంటే ముఖ్యమంత్రి గారితో సహా ఐదుగురు మంత్రులు లేచి ప్రభాకర్ గారు దామోదర్ గారు శ్రీధర్ బాబు గారు బట్టి గారు ముఖ్యమంత్రి గారు అందరూ మాట్లాడితే గౌరవ కేటీఆర్ గారికి నా సూచన సార్ గవర్నర్ ప్రసంగం విషయంలో దాన్ని మాట్లాడుతున్నా సార్ నేను వారు మాట్లాడిన దాన్ని మాట్లాడుతున్నా నేను ఈ డీవియేషన్ రాదు మనకు నేను అదే అండి వారు మాట్లాడింది ప్లీజ్ రైట్ ప్లీజ్ ప్లీజ్ సార్ ఎన్ఆర్ఐలు నాన్ రిలయబుల్ ఇండియన్స్ అన్నారు మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్ఆర్ఐలు గమనించాలా కాంగ్రెస్ పార్టీకి ఎన్ఆర్ఐల మీద ఉన్న గౌరవం ఎన్ఆర్ఐల పట్ల ఉన్న ప్రేమ గౌరవం ముఖ్యమంత్రి గారికి ఉన్న ప్రేమ గమనించాలని నేను కోరుతా ఉన్నా ఇంకొక మాట అధ్యక్ష ఎన్ఆర్ఐలు అన్నారు అధ్యక్ష అధ్యక్ష ఎవరు అధ్యక్ష వంద కోట్ల మంది భారతీయులను కాదని బయట నుంచి తెచ్చుకున్న అధ్యక్షులు చేసుకుంది ఎవరు అధ్యక్ష బయట దేశం వాళ్ళని తెచ్చుకున్న అధ్యక్షులు చేసుకున్న దుస్థితిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎన్ఆర్ఐల గురించి మాట్లాడితే ఎట్లా అధ్యక్ష అధ్యక్ష ఏదేమైనప్పటికీ అధ్యక్ష అధ్యక్ష ఒకటి వాస్తవం గత పదేళ్లల్లో గత పదేళ్లల్లో పాలమూరులో వలసలు బంద్ అయినాయి వాళ్ళ పోతలు బంద్ అయినాయి పద్నాలుగు రాష్ట్రాల నుంచి కూలీలు వచ్చి వాళ్ళ తెలంగాణలో నాట్లేస్తున్న విషయం వాస్తవం కాదా పద్నాలుగు రాష్ట్రాల కూలీలు అధ్యక్ష మీరు నల్లగొండలో ఫ్లోరైడ్ బండ నల్లగొండ గుండె మీద పెట్టిపోతే ఆ ఫ్లోరైడ్ బండను దించింది కేసీఆర్ కాదా ఆ విషం పీళ్ళ విషం నీళ్ళ పిరగడ పీడ విరగడ చేసింది కేసీఆర్ కాదా తెలంగాణను ఫ్లోరోసిస్ రహిత రాష్ట్రంగా పార్లమెంటులో ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం కాదా ఇది అబద్ధం అంటారా సడుగులు విరిగిన సాలెల మగ్గానికి మంచి రోజులు తెచ్చింది కేసీఆర్ ప్రభుత్వం కాదా ఇవాళ నేతన్నల ఆత్మహత్యలతో సిరిసిల్లను మీరు ఉరిసిల్లగా చేస్తే దాన్ని మళ్ళీ తిరిగిరో సిరిశాలగా చేసింది కేసీఆర్ ప్రభుత్వం కాదా కునారిల్లిపోయిన కులవృత్తులకు కొత్త ఊపిరి లూదింది కేసీఆర్ ప్రభుత్వం కాదా కాలే కడుపుతో అర్ధాకలితో ఎవ్వరు వండుకోవద్దని చెప్పి మానవీయ కోణంలో ఆలోచించి సంక్షేమంలో స్వర్ణయుగం సృష్టించింది ఆసరాగా నిలబడ్డది కేసీఆర్ ప్రభుత్వం కాదా రెండు వందల రూపాయల పెన్షన్ను రెండు వేలు చేసింది కేసీఆర్ ప్రభుత్వం కాదా అధ్యక్ష అధ్యక్ష నిన్న గ్రామీణాభివృద్ధి గురించి మాట్లాడుతూ ఈ ప్రభుత్వం ప్రాపగాండాకు ఎక్కువ పెద్దపీట వేసిందన్నారు అధ్యక్ష అధ్యక్ష వాళ్ళ హయాంలో యాభై ఏళ్లలో అధ్యక్ష ఒక్క గంగదేవి పల్లె చెప్పుకుందరు ఒక అంకాపూర్ చూపెడుతురు అది కూడా పాపం మా గ్రామస్తులు చేసుకున్నారు వీళ్ళు చేసింది ఏం లేదు కానీ మా హయాంలో మా పదేళ్లలో గర్వంగా చెప్తున్నా సార్ మూడు శాతం కంటే తక్కువ జనాభా ఉన్న తెలంగాణ జాతీయ పంచాయతీ అవార్డులలో ముప్పై శాతం అవార్డులు గెలుచుకునే విధంగా ప్రభుత్వాన్ని నడిపిన పల్లె ప్రగతిని చేసి చూపెట్టినం కావాలంటే చూసుకోవచ్చు ఏ పల్లెకి పోయినా ట్రాక్టర్లు ట్యాంకర్లు ఏ పల్లెకు పోయినా ట్రాలీలు ఏ పల్లెకు పోయినా డంపింగ్ యార్డులు ఏ పల్లెకు పోయినా ఇంటి ముంగట నీళ్లు బ్రహ్మాండంగా చెట్లు ఇవి వాస్తవాలు కాదా అధ్యక్ష ఇవాళ మీరు ఎంజాయ్ చేయండి పర్వాలేదు పదేళ్ల తర్వాత ఎంజాయ్ చేయండి సర్పంచులకు సర్పంచ్లకు ఇది ఇస్తాం మాజీలకు అది ఇస్తాం బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ బండి ఫ్రీ అని చెప్పి ఓట్లు ఓట్ల కోసం చాలా చెప్పారు అధ్యక్ష సంతోషం చేయండి మేము వద్దంట్లే నిర్మాణాత్మకమైన సూచనలు ఏమన్నారు తప్పకుండా చేయండి మీ మేనిఫెస్టోలోని ప్రతి హామీని నిలబెట్టుకోండి వి వెల్కమ్ ఇట్ వీ విల్ సపోర్ట్ యు తప్పకుండా సపోర్ట్ చేస్తాం అధ్యక్ష